బి.ఎస్.పి ఆలూరు తాలూకా అధ్యక్షులు కొమ్మ రమేష్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని ఆరోపించారు. మొంథా తుఫాన్ వలన నష్టపోయిన రైతులకు ఇప్పటివరకు ఎలాంటి నిధులు విడుదల కాలేదని, సంక్రాంతి పండుగను రైతులు సంతోషంగా జరుపుకుంటున్నట్లు ఎక్కడా దాఖలు లేవని ఆయన అన్నారు. అలాగే, ప్రధానమంత్రి పీఎం కిసాన్ కింద రైతుల ఖాతాల్లో జమ కావాల్సిన రెండు వేల రూపాయలు కూడా సంక్రాంతికి ముందే జమ కాలేదని, పండుగ అయిపోయినా ఇప్పటికీ జమ కాలేదని తెలిపారు. అన్నదాత సుఖీభవతో రైతులను ముంచారని, రాబోయే స్థానిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని ఆయన హెచ్చరించారు.
అందరికీ జై భీమ్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం రైతులను మోసం చేస్తూ మెంతా తుఫాన్ వలన చాలామంది రైతులకు నష్టపోయినా కూడా ఏ ఒక్క రైతుకి సంక్రాంతి పండుగ సంతోషంగా చే చేసుకున్నట్లు ఎక్కడ కూడా దాఖలాలు లేవు. అలాగే దేశంలో ఉన్న ప్రధానమంత్రి కూడా పిఎం కిసాన్ పేరుతో ప్రతి ఏటా సంక్రాంతి మునుపు రైతుల ఖాతాలో రెండు వేల రూపాయలు జమ చేసేవారు. మరి నేటికి సంక్రాంతి పండుగ అయిపోయినప్పటికీ కూడా ఒక్క రైతు కూడా జమ అయినట్లు ఎక్కడ కూడా దాఖలు లేవు. అన్నదాత సుఖీభవతో రైతులను ముంచడానికి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వానికి స్థానిక ఎన్నికల్లో అలాగే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా గట్టి పోటీ ఇచ్చి బుద్ధి చెబుతారని కోరుకుంటూ మీ కొమ్మ రమేష్, బహుజన్ సమాజ్ పార్టీ ఆలూరు తాలూకా అధ్యక్షుడిని. జై భీమ్, జై భారత్.